Hello all, welcome to Sravs Vasu channel. ఈరోజు చాలా టేస్టీగా తొందరగా అయిపోయే సొరకాయ వడలు చూపిస్తున్నానండి. వీటి కోసం తురిమిన ఒక కప్పు సొరకాయ, తర్వాత ఒక కప్పు బియ్యం పిండి, కొంచెం అంత ఉప్పు, రుచికి సరిపడా ఉప్పు, కారము. నేను ఇక్కడ పచ్చిమిర్చి వేయడం లేదు, ఎందుకంటే మా ఇంట్లో ఇద్దరు చిన్నపిల్లలు ఉన్నారు కాబట్టి పచ్చిమిర్చి కొంచెం కారం అనిపిస్తుందేమో అని అది వేయడం లేదు. మీరు కావాలంటే పచ్చిమిర్చి వేసుకోవచ్చు. కరివేపాకు వేస్తున్నాను, కొత్తిమీర లాస్ట్లో ఆనియన్ యాడ్ చేస్తున్నాను. కొత్తిమీర కూడా వేయడం లేదు. మీకు నచ్చితే ఏదైనా వేసేసుకోవచ్చు. కొంచెం ఓమా అవన్నీ వేసుకొని, వాటర్ అవసరం లేదు వీటికి. సొరకాయలు ఉన్న వాటర్తోనే ఈజీగా మనకి వడపిండి లాగా వచ్చేస్తుంది బ్యాటరు. తర్వాత ఒక పేపర్కి ఆయిల్ వేసేసుకొని దాంతో వడల్లాగా తట్టేసుకొని ఆయిల్లో డీప్ ఫ్రై చేసేసుకోవడమే. మన ఇంట్లో ఒక సొరకాయ బియ్యం పిండి ఉంటే తొందరగా చేసేసుకోవచ్చు. వీటికి నానబెట్టే పని లేదు, వెయిట్ చేయాల్సిన పని లేదు. ఒక హాఫ్ అన్ అవర్లో అయిపోతాయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి కమెంట్ చేయండి. Thanks for watching.